అనకాపల్లి సంస్కృతి ప్రపంచానికి చాటేలా అనకాపల్లి ఉత్సవ్ ఎన్టీఆర్ స్టేడియం లో ఏర్పాట్లను పరిశీలించిన హోంమంత్రి అనిత ఉత్సవ పోస్టర్ థీమ్ సాంగ్ ఆవిష్కరణ ప్రజలకు అసౌకర్యం లేకుండా చూడాలని అధికారులకు ఆదేశం అనకపల్లి జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ స్టేడియంలో త్వరలో జరగనున్న అనకపల్లి ఉత్సవ్ ఏర్పాట్లను రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత గురువారం పరిశీలించారు ఈ సందర్భంగా స్టేడియంలో నిర్మిస్తున్న ప్రధాన వేదికను ఇతర ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో పరిశీలించి అధికారులకు పలు కీలక సూచనలు చేశారు ఉత్సవానికి వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని ఆమె అధికారులను ఆదేశించారు పోస్టర్ మరియు థీమ్ సాంగ్ ఆవిష్కరణ ఈ కార్యక్రమంలో భాగంగా అనకాపల్లి ఉత్సవ్ ప్రత్యేక పోస్టర్ను మరియు థీమ్ సాంగ్ను హోంమంత్రి అనిత ఇతర ప్రజా ప్రతినిధులు కలిసి ఆవిష్కరించారు ఉత్తరాంధ్ర సంస్కృతికి పెద్దపీట ఈ సందర్భంగా హోంమంత్రి అనిత మీడియాతో మాట్లాడుతూ హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు విశాఖ ఉత్సవంతో పాటు అనకాపల్లి అరకు ఉత్సవాలను కూడా ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు అనకపల్లి జిల్లా ఏర్పడ్డాక నిర్వహిస్తున్న మొట్టమొదటి ఇది ఉత్తరాంధ్ర సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా అనకపల్లి కల్చర్ గొప్పతనం ప్రపంచానికి తెలిసేలా కార్యక్రమాలు రూపొందించాం జిల్లాలో నాలుగు చోట్ల వివిధ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని మంత్రి పేర్కొన్నారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అనకాపల్లి ఉత్సవం అదేవిధంగా విశాఖపట్నం ఉత్సవం అరకు ఉత్సవ్ ఈ రోజు కార్యక్రమాలు ప్రారంభించుకోవడం జరుగుతోంది ఆల్రెడీ అనకా విశాఖ ఉత్సవం ప్రారంభించడం జరిగింది ఈ రోజు అరకు ఉత్సవ ప్రారంభం అదేవిధంగా రేపటి నుంచి అనకాపల్లి ఉత్సవం కూడా ప్రారంభం అవుతుంది ఈ ప్రత్యేకంగా ఎన్డీఏ కూడా ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు అదే విధంగా టూరిజం శాఖ మంత్రి బంధుల దుర్గేష్ గారు ఆధ్వర్యంలో రాష్ట్రంలోని కూడా ఒక పండుగ వాతావరణం ఏర్పాటు చేయాలి హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేయాలి ఉద్దేశంతో చేసుకుంటున్నాం దాంట్లో భాగంగానే లాస్ట్ టైం తెలుసు కూడా ఫెస్టివల్ అదే విధంగా నెల్లూరులోని మనకి ఫ్లెమింగో ఫెస్టివల్ ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది వాటిలో భాగంగా మీ అందరికీ కూడా శిక్షాకపట్నం ఉత్సవం అంటే కూడా ఎక్కువ చాలా ప్రెషర్ చేసినా చాలా మంచి వాతావరణంలో మూడు రోజుల పాటు ప్రజలందరినీ అలరించే విధంగా వాళ్ళ తాలూకా బాధలన్నీ పక్కన పెట్టి మూడు రోజుల పాటు కుటుంబ సమేతంగా బీచ్ రోడ్ లో కానీ విశాఖపట్నంలో పలు చోట్ల వాళ్ళందరూ కూడా ఆనందంగా గడిపే ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేయడం జరిగింది దానిలో భాగంగానే ఎన్డీఏ కూడా ఏర్పాటు చేసిన తర్వాత విశాఖపట్నం ఉత్సవంతో పాటు అనకాపల్లి ఉత్సవం అరకు ఉత్సవం కూడా ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు టూరిజం డిపార్ట్మెంట్ గా తీసుకొని ఈ రోజు అనకాపల్లి ఉత్సవాలు ప్రారంభించుకోవడానికి కూడా ఒక అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది ఈ రోజు కూడా అరకు ఉత్సవాలు కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఓవరాల్ గా ఈ మూడు జిల్లాలు కలిపి ఇరవై తొమ్మిదో మరి ఇరవై నాలుగో తారీఖు నుంచి అబౌట్ ఒకటో తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసేదానికి అదేవిధంగా ఇప్పటికే విశాఖపట్నం ఉత్సవాలు కూడా ప్రారంభం కూడా ప్రారంభం అయ్యడం జరిగింది మీ అందరికీ తెలుసు ఇందులో భాగంగా ఈ రోజు రేపటి నుంచి అనకాపల్లి ఉత్సవాలు కూడా రేపటి నుంచి ప్రారంభంతున్నాయి ఇప్పుడే ఉచ్చానపల్లి ఒకసారి పరిశీలించడం జరిగింది ఈ కార్యక్రమం అయిన తర్వాత కొండకాయల ఆవ కూడా పరిశీలించడం జరుగుతుంది ఈ రోజు ఓవరాల్ గా అనకాపల్లి జిల్లాలో మొత్తం నాలుగు చోట్ల ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుట్టుకున్నాం మనకి మార్నింగ్ స్టార్టింగ్ రేపు కొండకల్ ఆవ కొండకల్ ఆవ అనేసరికి సరస్సు ఎంత మంచిదో మీ కూడా తెలుసు బ్యూటిఫుల్ ప్లేస్ దాన్ని కూడా ప్రపంచానికి తెలియజేపాలని ఉద్దేశంతో అక్కడ కూడా ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అది అయిన తర్వాత ఈవినింగ్ ఉచ్చారంపాలెం బీచ్ లోని కొన్ని ఈవెంట్స్ అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాం బీచ్ వాలీబాల్ అని అదే బీచ్ కబడ్డీ అదే విధంగా కొన్ని వాటర్ గేమ్స్ బోట్ రైడింగ్స్ పారాగ్లైడింగ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అదే విధంగా అక్కడ కూడా మనకి ఒక ఫుడ్ ఫెస్టివల్ టైప్ లోకల్ ఫుడ్ ని కొంచెం ఎంకరేజ్ చేసే విధంగా లోకల్ ఫుడ్ కల్చర్ ని బయటకు తీసుకునే విధంగా ఫుడ్ కోర్ట్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది వాటితో పాటు ప్రత్యేకంగా అక్కడ కొన్ని మార్కెట్స్ సెల్ఫీ పాయింట్స్ బీచ్ రోడ్ లో పర్మనెంట్ సెల్ఫీ పాయింట్స్ కొన్ని సెల్ఫీ పాయింట్స్ వీటన్నిటి తోడు ఒక లోకల్ టాలెంట్ ని ఎంకరేజ్ చేసే విధంగా లోకల్ డాన్సెస్ దిమ్సా దింసెస్ అవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని రేపు ఈవినింగ్ మనకు ముచ్చారం బీచ్ దగ్గర గీతా మాధురి గారి సింగర్ గీతా జరిగింది వాటితో పాటు కొంతమంది జబర్దస్త్ రేపు ఎల్లుడారంపాలం బీచ్ లో దగ్గర దగ్గర ఒక ఐదు గంటల పాటు ప్రజలందరినీ అలరించే విధంగా ముందుకు తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది ప్రెస్ గా అనకాపల్లి టౌన్ లోని కూడా రెండు పాయింట్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఒకటి బెల్ల మార్కెట్ అదే విధంగా ఎన్టీఆర్ స్టేడియం ఆ వెల్లం మార్కెట్ దగ్గర కూడా మనకి ఫ్లవర్ షో అని కాన్సర్ట్స్ అని కొన్ని ప్రోగ్రామ్స్ అదేవిధంగా ఇక్కడ కూడా మనకి రేపు రామ్ గారిది విధంగా సునీత గారిది కూడా కాన్సర్ట్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా మన ఇలవేల్పు ఉత్తరాంధ్ర ఇలవేల్పు మనకి తల్లి ఆ నుగా అమ్మతాయి రథంతో పాటు కొంత కార్నివాల్ కూడా మనకి దగ్గర దగ్గర మార్కెట్ దగ్గర నుంచి వెల్ల మార్కెట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా కార్నివాల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది దాంట్లోని లోకల్ డాన్సెస్ కానీ డీజేస్ కానీ అదేవిధంగా మనకి డ్యాన్సెస్ ఫోక్ డాన్సెస్ మనకి ఒకటి పొడుగు మనుషులు క్యాంగో బొమ్మ మనుషులు తప్పటిగులు పులివేషాలు గారిడీ సేవ డప్పులు సౌండ్ సిస్టమ్ తో పాటు ఫోక్ డాన్సెస్ క్లాసికల్ డాన్సెస్ సనాయి వేళం కోలాటం ఇవన్నీ అమ్మవారి రథం ఇవన్నీ వాటితో కలిపి ఒక మంచి కార్నివాల్ కూడా ఏర్పాటు చేసి మన అనకాపల్లి కల్చర్ ని ప్రపంచానికి తెలిసే విధంగా ఒక మంచి కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది గారు కలెక్టర్ గారు గౌరవ ఎమ్మెల్యే గారు సీనియర్ నాయకులు కొంత రామకృష్ణ గారు లో ఉన్న మాతబాబు గారు పిల్ల గోవింద సత్యనారాయణ గారు అందరూ కోఆర్డినేట్ చేసుకుని ప్రత్యేకంగా దీనికి ఎందుకు మేము ప్రాధాన్యత కల్పించామంటే మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లాలో జిల్లా ఏర్పాటు చేసిన తర్వాత అనకాపల్లి జిల్లాలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం ఒక ఒక పక్క ఇప్పుడు కూడా బీచ్ అనేసరికి విశాఖపట్నం బీచ్ మన దగ్గరికి కూడా గుర్తొస్తుంది అలా కాకుండా అనకాపల్లి జిల్లాలో అంతకన్నా బ్యూటిఫుల్ బీచెస్ ఉచ్చాంపాలెం బీచ్ అని రేవుకోలం బీచ్ అని ఇవన్నీ అంటారు ఇవే కాకుండా మనకి అనకాపల్లి జిల్లాలో ప్రాసెస్ ఏడుకోక బొమ్మలు మన దగ్గర ఉన్నాయి మనకి బొచ్చని కొండ మన దగ్గర ఉంది